Hari Om. Positive Mind YouTube channel నమస్తే. యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్, మీరు ఎంతమంది బాగున్నారా? నాన్నగారు.
చెప్పమ్మా.
మనము యూట్యూబ్ ఛానల్ పేరు పాజిటివ్ మైండ్ పెట్టుకున్నాం కదా.
సరే.
మన మైండ్ పాజిటివ్గా ఎలా ఉంచుకోవాలి?
అంతమంది బాగున్నారని అంటున్నారు కదా, ఒకవేళ బాగలేరంటే బాగు చేయగలవా? సరే సరే, అలా జోక్గా అడిగాను. అయితే ముందుగా హరి ఓం. మన మైండ్ ఎనీ టైం పాజిటివ్గా ఉండాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు. అంటే మనకు కొన్ని హ్యాబిట్స్ ఉన్నాయి. నా తాలూకా ఆలోచనలు ఎలాగుంటే మీకు చెప్తాను. నాకు అంటే నా మైండ్ ఎప్పుడు ఎనీ టైం పాజిటివ్గా ఉండాలంటే నేను ఏం చేస్తుంటాను చెప్తాను. కొన్ని అలవాట్లు. మీరు ఎలాగో ఛానల్ పేరు పాజిటివ్ మైండ్ పెట్టుకున్నారు కాబట్టి పాజిటివ్గా ఉండాలంటే ముందు మనకేంటంటే ఏదైనా ఒక ఇప్పుడు మనకి ట్యాంక్లో ఏది వాటర్ ఉందో ట్యాప్లో కూడా అదే వస్తుంది కదా. మనం ఎలాంటి ఫుడ్ వేసుకుంటామో దాన్ని బట్టి మన బ్రెయిన్ పనిచేస్తుందన్నమాట.
మన
మనం స్ట్రాంగ్ ఫుడ్ వేస్తున్నామా, లైట్ ఫుడ్ వేస్తున్నామా, మనం ఎక్కువ పులుపు పదార్థం తింటున్నామా, ఎక్కువ కారం తింటున్నామా, ఎక్కువ తిప్పుతున్నామా అంటే ఏ అతిగా ఎక్కువ తీసుకున్నప్పుడు లేకపోతే ఎక్కువ స్ట్రాంగ్ ఫుడ్ తీసుకున్నప్పుడు ఏంటంటే మన మైండ్ అలాగే ఉంటుంది అన్నమాట. మందంగా ఉండడము, కోపంగా ఉండడము, ఏదో ఒకటి. మనము <coughs> ఒక 4-5 అలవాట్ల కోసం చెప్పుకుంటాం, మంచి habits. First food light food తీసుకోవాలి. ఎందుకంటే మనం మన బాడీలోనే మనం చదువుకున్నాం కదా, లార్జ్ ఇంటెస్టైన్, స్మాల్ ఇంటెస్టైన్ ఇది ఉంది. ఇదేంటంటే మన చాలా పెద్దదనమాట, జంతువుల కన్నా మనది పెద్దది కాబట్టి మనకి వేగంగా అరిగిపోయే వస్తువులు మనము కడుపులో వెయ్యాలన్నమాట, పదార్థాలు. లైట్ ఫుడ్ని తీసుకుంటే మనకి తొందరగా అరిగిపోతుంది. తొందరగా అరగడం వలన మనకి అలాంటి థాట్స్ వస్తాయన్నమాట, ఆలోచనలు వస్తాయన్నమాట. మరి ఈ బర్రె పాలు, గేదె పాలు తాగినప్పుడు మనకి గేదెలాగే నీటిలో అలా ఉండాలనిపిస్తుంది. బయటికి రావాలి. ఇప్పుడు ఏసీలో ఉంటే అలాగ బయటికి వెళ్ళాలనిపించదు, అలాగనమాట. మరి ఎలాగ ఉంటే అలాగ మనం ఎలాంటి ఫుడ్ వేస్తామో లోన అలాంటి ఆలోచనలు పుడతాయి కదా. కాబట్టి ముందు మన ఫుడ్ ఫస్ట్ హ్యాబిట్ ఏమో మన ఫుడ్ మంచి లైట్ ఫుడ్ తినడము. ప్రతిరోజు మనం చూసుంటాము, మహాభారతం స్టోరీ చెప్పాను కదా, మహాభారతంలో ఏమని చెప్పుకున్నాము చూడండి. 100 మంది కౌరవులు ఉన్నారు, ఇంకా 5 పాండవులు ఉన్నారు. మొత్తం పెద్ద మహాభారతం ద్వాపర యుగంలో జరిగింది అని చెప్పుకున్నాం. అందులో ఒక గాడ్ అనుకోండి, గైడ్ అనుకోండి, మీరు ఏమనుకున్నా అతను చూడండి, వాడి పేరు శ్రీకృష్ణ పరమాత్ముడు. ఆ శ్రీకృష్ణ భగవంతుడు చూడండి ఏ విధంగా అతను మైండ్ పనిచేసింది. ఎప్పుడు నిరంతరం పాజిటివ్గా ఉండేది, అందరికి బెస్ట్ ఇవ్వాలనుకుంటాడు. అది కౌరవులకు కానీ పాండవులకు కానీ అంతమందికి బెస్ట్ ఇవ్వాలనుకున్నాడా లేదా? ఎప్పుడు ఇవ్వగలిగాడు? అతని భోజనము ఫస్ట్ చూసారా, కృష్ణుడు ఏం తింటాడు?
వెన్న.
వెన్న తింటాడు. అది ఎంత తేలిగ్గా ఉంటుంది, నెయ్యి కాదు వెన్న కదా.
వెన్న.
అలాగే మన ఫుడ్ బట్టి మన మైండ్ తయారవుతుంది. కాబట్టి మనం ఎప్పుడు కానీ మన ఫస్ట్ హ్యాబిట్ ఏమో మన ఫుడ్ మంచి అది లైట్ ఫుడ్ ఉండాలి. లైట్ ఫుడ్ అని చెప్పి మళ్ళీ అంటే 2 నిమిషాల్లో అయిపోయేది తేలికైంది మ్యాగీ తింటే అవుతుందా?
హుహు.
కాదు కదా. ఇప్పుడు మ్యాగీలో ఇప్పుడు ఒక మనము ఉన్నది ఏదైతే మ్యాగీ ఉందో నూడిల్స్ ఉన్నాయో అవి ఒక మైదాతో కానీ ఒక పిండితో చేసి ఉంటారు. పిండి అనేది మెత్తగా ఉంటుందా, స్ట్రాంగ్ ఉంటుందా?
స్ట్రాంగ్‌గా ఉండిద్ది.
స్ట్రాంగ్ ఎలాగ ఉంటుంది? ఇప్పుడు పిండి అనేది మెత్తగా ఉంటుంది. రొట్టె చేసేటప్పుడు మెత్తగా ఉంటుందా, గట్టిగా ఉంటుందా?
మెత్తగా ఉండిద్ది.
మెత్తగా ఉంటుంది. మరి అలాంటిది మ్యాగీ కానీ నూడిల్స్ కానీ చూస్తుంటారు మీరు, ఎంత స్ట్రాంగ్ ఉండడానికి కారణం ఏంటి అంటే దానికి వ్యాక్స్లో పెట్టారనమాట. అంటే అది స్ట్రాంగ్. మరి అది వ్యాక్స్లో పెట్టారు. వ్యాక్స్ అంటే ఒక రకమైన అది ఒక కొవ్వు పదార్థం అన్నమాట. మరి అలాంటప్పుడు మరి అలాంటి ఫుడ్ మనం తీసుకున్నప్పుడు మరి ఎలాగ ఉంటుంది? అందుకే మనం ఫుడ్ తినేటప్పుడే మనం మొదటగా చిన్న చిన్న తప్పులు, లైట్ అంటే లైట్లో కూడా మనం చక్కగా ఆలోచించాలి. మనం ఫుడ్ తీసుకునేటప్పుడు అది పద్ధతిగా మనం చక్కగా అది మంచి ఫ్రెష్గా మనము మంచి లైట్ ఫుడ్ తీసుకున్నప్పుడు మన బ్రెయిన్ ఫస్ట్ మంచి మంచి థాట్స్ వస్తాయన్నమాట. మంచి ఫస్ట్ హ్యాబిట్స్ ఎటు మన ఫుడ్ మన లైఫ్ స్టైల్లో ఏంటంటే ఫుడ్ మంచి చాలా డిసిప్లిన్గా ఉండాలి, చాలా పద్ధతిగా వంట చేయాలి, చాలా పద్ధతిగా తినాలి, చాలా లైట్ ఫుడ్ తీసుకోవాలి మొదటి హ్యాబిట్. రెండోది మ్యూజిక్ చాలా అవసరం ఈ రోజులో. మ్యూజిక్ ప్రతిరోజు మ్యూజిక్ అంటే ఎక్కడికి వెళ్ళి మనం మ్యూజిక్ విందాము? ఏదో డీజేలు వింటామా లేకపోతే ఎక్కడికి? మ్యూజిక్ అంటే మనము ఇంట్లోనే ఈ రోజుల్లో మనందరి చేతుల్లో ఒక వస్తువు మొబైల్ అని ఒకటి ఉందన్నమాట. ఉదయాన్నే కాసేపు మనం పడుకుని లేచిన తర్వాత కొంతసేపు అక్కడ పెట్టుకొని ఏదో ఒక ఫ్లూట్ మ్యూజిక్, లేదంటే ఒక పియానోదో, లేకపోతే ఏదో ఒక మ్యూజిక్, దాంట్లో తబలా ఉంటుంది, డోల్ ఉంటుంది, డప్పు ఉంటుంది, నాదస్వరం ఉంటుంది, అందులో శృతి పెట్టి ఉంటుంది. మనం చూసుంటారు కదా పెళ్ళిళ్ళను వాయిస్తుంటారు మన పెళ్ళిళ్ళున్న. అయితే ఇలాంటివన్నీ ఈ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఇవేంటంటే ఒక్కొక్క దీని నుండి ఒక్కొక్క సౌండ్ వస్తుంటుంది. ఆ తెల్లవారి వినడం వల్ల మన బ్రెయిన్కి ఎంతో రిలాక్స్గా అనిపిస్తుంది అనమాట. ముందు మనం చాలా స్ట్రెస్తో ఉంటాము, ఎన్నో రకాలైన మాటలు వింటుంటాము, బాస్ ఏదో అన్నాడని, టీచర్ ఏదో అన్నదని, నాన్నగారు ఏదో అన్నారని కోప్పడ, ఎన్నో రకాలైన మాటలు ఉంటాయి కదా. అవన్నీ మనకి ఇది కావాలంటే మ్యూజిక్ అనేది చాలా అవసరం. తెల్లవారి కాసేపు, లేదంటే ఉదయం ఒక విష్ణు సహస్రనామాలు, లేదంటే లలిత సహస్రనామాలు, లేదా ఓం చాంటింగు, ఏదో ఒకటి మనము తెల్లవారి పునః అవి మ్యూజిక్ ఎవరి దగ్గర అనుకూలంగా లేనప్పుడు ఇవైనా సరే మన గుడిలో తెల్లవారి మనకు ఊర్లో వినిపిస్తుంటారు కదా, తెల్లవారులే అది సైలెంట్గా ఒక మనసు పెట్టి విన్నట్టయితే మనకి ఎంతో రిలాక్స్ ఉంటుంది అనమాట. ముందు మన మైండ్ రిలాక్స్ చేసుకోవాలన్నమాట. ముందు మన బాడీకి తేలికగా ఉండడానికి మన ఫుడ్ మంచిది తీసుకుంటున్నాము. నెక్స్ట్ మన మైండ్ రిలాక్స్గా ఉండడానికి మ్యూజిక్ అతి అవసరం అనమాట. రెండు అలవాటు మంచి ప్రతిరోజు 5-10 మినిట్స్ వినాలి. అలాగే ఒక థర్డ్, ఇప్పుడు ఇది చెప్పకముందు ఈ మధ్యకాలంలో చాలామంది మా ఫ్రెండ్స్ ఇదైపోతున్నారు, వాళ్ళ కోసం ఒకటి చెప్పాలి ఏంటంటే హార్ట్ అటాక్ అనేది ఒకటి చాలా వినపడుతుంది. ఈ హార్ట్ అటాక్ దానికోసము ఎన్నో కారణాలు ఉండొచ్చు, కానీ దానిలో ఒక కారణం చెప్తాను అనమాట, డీజే. ఈ రోజుల్లో పెళ్ళిళ్ళు ఏంటంటే ప్రతి పెళ్ళిలో కానీ ఏవో చిన్న ఒక ఈవెంట్ కానివ్వండి, అందరూ డీజేలు పెద్ద పెట్టేస్తున్నారు. ఆ పెట్టేటప్పుడు అక్కడికి వెళ్ళి మనము చూడండి, ఆ సౌండ్స్ విన్న వలన ఈ శరీరంలో ఉన్న చిన్న 300 గ్రాములు ఈ యాపిల్ అంతా ఈ మన ఈ హార్ట్, ఈ హృదయం చిన్నది, ఎంత మృదువైంది, అది లబ్ దబ్ లబ్ దబ్ కొట్టుకుంటుంది. దానిపైకి ఈ డీజే సౌండ్ వినడం వలన అది ఈరోజు ఈ ప్రెషర్ పడడం వలన అది ఈ రోజే రిజల్ట్ రాదు, అది 10 రోజుల తర్వాతైనా రావచ్చు కదా. మీరు అంటే 7th class వెళ్ళిన వెంటనే రిజల్ట్ వచ్చిందా? లేదు కదా. అందుకనే మనము అలాంటివన్నీ అవాయిడ్ చేయాలి. మనము అలా పిలిచేటప్పుడు వెళ్ళకూడదు. చాలామంది నిశ్చితార్థాల్లోన పెళ్ళిళ్ళలోన అదే ఒక దైవ కార్యాలయం కూడా డీజే పెట్టేస్తున్నారు. నాకు మొన్న మా ఫ్రెండ్ అడుగుతాడు, మీరు మీకు ఎన్నిసార్లు చెప్పినా మీకు ఎక్కడ పెళ్ళిళ్ళలో చూడలేదే, మీరు ఎక్కడ పిలిచినా రారేంటి అంటే అంటారు. గుడిలోనే కనిపిస్తారంటే అక్కడ కొద్దిగా సైలెంట్, అక్కడ డీజేలు ఉండవని చెప్పి నేను వెళ్తుంటాను. లేకపోతే నాకు అక్కడికో ఎక్కడ నాకేం భేదభావం లేదు. ఎందుకంటే పెళ్ళిలో నా సాధారణంగా ఇప్పుడు నాకు ఇంచుమించు 20 సంవత్సరాలు అయిపోతుంది పెళ్ళికి. పెళ్ళికి వెళ్తే నాకు కొన్ని ఉన్నాయి, అవి ఒప్పుకుంటారంటే నేను వస్తాను అనుకుని చెప్తుంటాను. పద్ధతిగా నాకు భోజనం కూర్చోపెట్టి పెడతారు అంటే వస్తాను భోజనానికి అంటాను. లేకపోతే మీరు పెట్టలేరు, అంత బఫే సిస్టము, ఇలాగా మనం బెఫేలో లాగా నిల్చొని తింటున్నాము, ఆ కుక్కలాగా తినడం అక్కడ ఇలా అవసరమా? కాదు కదా. నిల్చొని గేదెల ఈ బర్రెలాగా తినడం అవసరం ఏంటి? కాదు కదా. మనం పద్ధతిగా కూర్చొని తినగలం, చక్కగా తినేటప్పుడు మనం కూర్చొని మనం చక్కగా తినాలి, విన్నాం కదా. కాబట్టి అందుకే మరి అక్కడికి వెళ్ళి అక్కడ ఒక కూర్చోవడానికి ఇది లేదు, చైర్ లేదు, ఒక ఇది లేదు, ఒక నిల్చొని అసలు మనకు ఒక టైం లేనప్పుడు మరి ఎందుకు తినడమో మనకు తెలియదు. కాబట్టి అందుకనే నేను సాధారణ పెళ్ళిళ్ళకి వెళ్ళను. అలాగే నేను కొంతమంది చెప్తుంటారు, నాకు అలాగ పద్ధతిగా పెడతారు అని అంటే వస్తానంటాను. అయ్యో బాబు అందరికి పెట్టగలం కానీ నీకు పెట్టడం చాలా కష్టం, అందుకే <laughs> రావద్దు అంటుంటారు. అలాగే మనం కూడా మనం ఏదైనా నేను అలాగ అనుకున్నాను, నిర్ణయించుకున్నాను కాబట్టి నాకు ఈరోజు పిలవడానికి అందరు అంటే ఎవరన్నా జడుస్తారు అనమాట. నేను అన్నాను నాకు పద్ధతిగా పెడతారు భోజనం అంటే నేను వస్తాను, పెళ్ళిలో తినకూడదని ఏం లేదు, పెళ్లి భోజనం చేస్తాను, కానీ నాకు కూర్చోపెట్టి పెడతారంటే తింటాను అనుకున్నాను. అదేవిధంగా ఎక్కువ పెద్ద సౌండ్లు పెడతారంటే మీరు మేము రామనుకొని మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి. స్ట్రాంగ్ డిసిజన్ తీసుకోకపోతే మరి ఎలాగా పాజిటివ్నెస్ ఎలాగ మరి? అందుకే మ్యూజిక్ అంటే చాలా ఈ రోజుల్లోపు చాలా హెవీ సౌండ్స్, మ్యూజిక్ చాలా గట్టిగా పెడుతున్నారు, చాలా పెద్ద. దానివలన ఈరోజు మనము దీంట్లో తిరుగుతూ ఉంటాము, అక్కడే దగ్గర దగ్గర తిరుగుతున్నాము. దానివలన ఎంతసేపు అది ఆ గుండెకి ఎంత ప్రెషర్ తగులుతుంది. అది ఈ రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, ఒక నెల తర్వాత ఆ పడుకునే ఉంటాము, అలాగ శరీరము పోతూ ఉంటుంది. కాబట్టి డీజే పెద్ద కారణము. డీజే అంటే నాకు ఎవరో ద్రోహం అంటే అంత సౌండ్ మనకు అవసరం లేదు. ఒక డీజే పెట్టినా సరే చాలా తక్కువలో వెళ్దాము నన్ను ఒప్పుకుంటేనే అలాంటి పెళ్ళికి వెళ్తాను నేను, లేదంటే నేను అలా నిర్ణయం తీసుకోవాలి మనం కూడా, సరేనా? కాబట్టి మనము ఇప్పుడు ఏమేమి చెప్పుకున్నాను, ఫస్ట్ ఏమని చెప్పుకున్నాను, మన ఫుడ్ మంచి లైట్ ఫుడ్ అయి ఉండాలి మన బాడీ కోసము. అదేవిధంగా మన మైండ్కి మ్యూజిక్ అనేది చాలా అవసరము.
మ్యూజిక్
అప్పుడే మనకి పాజిటివ్ థాట్స్ వస్తాయి. మన మంచి రిలాక్స్ మైండ్ ఉంటేనే పాజిటివ్ వస్తుంది.
అంటే Meditation.
తర్వాత మెడిటేషన్ అని చెప్పాం కదా. మెడిటేషన్ ఇప్పుడు భగవంతుడు శ్రీకృష్ణ భగవంతుడి కోసం చెప్పుకున్నాం కదా మహాభారతంలోన. చూడండి, చుట్టుపక్కల ఎంత గందరగోళంగా ఉన్నా అతను ఎప్పుడు స్మైలీగా ఉంటారు.
Smiling.
ఎప్పుడు చూస్తే అతను నృత్యము, ఎప్పుడు డ్యాన్స్ చేస్తూ పాటలు పాడుతూ, మీరు చూసారు కదా మహాభారతం సీరియల్లో ఇదే కదా చూసాము. అతను ఎప్పుడు స్మైల్ ఇస్తూ ఉంటారు, ఎప్పుడు నవ్వుతూ ఉంటారు, ఎప్పుడు నట్కట్, ఎప్పుడు చిలిపి చేష్టలు చేస్తూనే ఉంటారు, చూసాం కదా. అందుకే మనం కూడా ఎప్పుడూ మనము ఆ యోగేశ్వరుడి దగ్గర చూసినట్లుగా మనము ఎప్పుడూ మన పనులు మనం చేసుకుంటూ మనము మన బాడీ మన మైండ్తో మనము రిలాక్స్గా ఉండడానికి ప్రయత్నించాలన్నమాట. మన పనులు మనం చేసుకుంటూ రిలాక్స్గా ఉండాలి. కానీ మనం ఈ రోజుల్లో ఏంటంటే మనము మన పనులు మనం చేయట్లేదు, మనం రిలాక్స్గా అర్థమైంది కానీ మనం చేసుకోలేకపోతుంటాము. ఎందుకు చేసుకోలేకపోతున్నాం? ఈ రోజుల్లో యోగా అనేది ఒకటి వచ్చిందనమాట.
Yoga.
యోగా అనేది కాదు, మన దాంట్లో యోగ్ అంటారనమాట. యోగ్ అంటే కలయిక. యోగా అని పేర్లు, ఇంగ్లీష్ పేర్లు పెట్టుకొని ఏవేవో చేస్తున్నారు. ఇప్పుడు ఆయుర్వేదం అని ఉంది, అది వేదాల నుండి వచ్చింది కాబట్టి ఆయుర్వేదము, దానికి ఆయుర్వేద అన్నారు. ఒకప్పుడు ఎవరు తినపినులందరూ ఈ రోజుల్లో అందరూ మందులు తింటున్నారు, ఎందుకంటే ఆయుర్వేదాన్ని మార్చేశారు. అప్పుడు ప్రతి వాళ్ళు తెల్లవారు లేచిన తర్వాత ఒక అరగంట సేపు అంటే వార్మప్ ఎక్సర్సైజులు ఏవో ఆసనాలు వేస్తే ఎవరు చేసేవారు కాదు. ఇప్పుడు దానికి యోగ నుండి తీసి యోగా అని పెట్టారు, అందరూ ఇప్పుడు చేస్తున్నారు. అంటే పేరు మారిన తర్వాత ఇప్పుడు చేస్తున్నారు. అలాగే మనకేంటంటే మనకి భోజనము ఎంతో లైట్ ఫుడ్ అవసరము, అలాగే మ్యూజిక్ ఎంత అవసరము, అలాగనే మనకి చాలా తెల్లవారులేసి మనకి మెడిటేషన్ అనేది చాలా అవసరము. ఇవి మనము మన సనాతన ధర్మంలో మనం చెప్పిన ఈ వేదాల నుండి వచ్చింది కదా, దాంట్లో ఏం చెప్పలేదు, ఏ దేవుడి పేరు ఏ. మీరు తెల్లవారులేసి ఒక 10-15 నిమిషాలు అలా కూర్చొని మౌనంగా ప్రశాంతంగా మ్యూజిక్ వింటున్నారు. కానీ మ్యూజిక్ కన్నా ముందు మనం చేయవలసింది ఏంటంటే ఇది నెక్స్ట్ స్టెప్లో పెట్టుకోండి. ఫస్ట్ భోజనము లైట్ ఫుడ్గా మనం తీసుకుంటూ ఉండాలి. నెక్స్ట్ మెడిటేషన్ మన లైఫ్లో చాలా అవసరము. తెల్లవారి సాయంత్రం 10-15 నిమిషాలు మన స్ట్రెస్ అంతా దూరం అయిపోతుంది. నెక్స్ట్ అంటే థర్డ్ మన అలవాటులోన మనకి ఏది హ్యాబిట్స్లోన మూడో పాయింట్ ఏంటంటే మనకు మ్యూజిక్ అని పెట్టుకుంటాము, సరేనా? ఈ 3 పాయింట్స్ మళ్ళీ నెక్స్ట్ పాయింట్స్ మళ్ళీ మాట్లాడుకుంటాము. కాబట్టి కంపల్సరీ మెడిటేషన్ అనేది చాలా అవసరం. అప్పుడే మనము ఎప్పుడైతే మన రిలాక్స్గా ఉంటుందో అప్పుడే మనము పాజిటివ్గా ఆలోచించగలం. మన మైండ్ ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించదు. మరి ఆల్రెడీ ఇప్పుడు ఒక పేజ్ నిండా ఒక ఎగ్జాంపుల్ చెప్తే మా గురువు గారు అంటారు, పేజ్ నిండా మనము రాసేసామనుకోండి, ఇప్పుడు రాయడానికి అక్కడ చోటు లేదు, మనం ఎక్కడైనా రాస్తామా? రాయలేము కదా. ఖాళీ పేపర్ అనుకోండి రాయగలం కదా. అలాగే మన బాడీ రిలాక్స్గా ఉండాలి, మన మైండ్ రిలాక్స్గా ఉండాలి. ఇదంతా రిలాక్స్గా ఉన్నప్పుడే మనం పాజిటివ్గా ఆలోచించగలం కదా. లేకపోతే అంత గందరగోళంగా ఉంటుంది అనమాట. అది బాగలేదు, ఇది బాగలేదు, అది కాదు, మనం ముందు బాగలేమన్నమాట. కాబట్టి మనం స్ట్రెస్గా ఉన్నాము. ఈ స్ట్రెస్ నుండి మనం బయటపడాలంటే ముందు మంచి 3 హ్యాబిట్లు మళ్ళీ ఒకసారి చెప్పుకుందాము. ముందేమని చెప్పాము?
ఫుడ్, లైట్ ఫుడ్ తీసుకోవాలి, సరైన సమయం తీసుకోవాలి, మనకు తెలుసును. మన ఇంటెస్టైన్ పెద్దది కాబట్టి అదని చెప్పి మన వైల్డ్ ఎనిమల్స్కి అలా పెట్టకూడదు, ఎందుకంటే దాని ఇంటెస్టైన్ చిన్నది కాబట్టి అవి స్ట్రాంగ్ ఫుడ్ తీసుకోవాలి, మనకు తెలియాలి కరెక్ట్గా. అలాగని చెప్పి నెక్స్ట్ ఏమని చెప్పాము? మెడిటేషన్. మెడిటేషన్లో ఏమొస్తుంది? మన మెడిటేషన్లో రిలాక్స్గా మన కోసం మనము ఆలోచించాలి, ఈరోజు ప్లాన్ చేసుకోవాలి, నేనేం చేస్తానన్నది. మనం అనుకున్నవని మనం ఎలాగా ఉదయం లేచిన తర్వాత ఒక 2-3 నిమిషాలు ప్లాన్ చేసుకుంటాము, దాన్ని టైం టు టైం మన బ్రెయిన్ మనకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటారు అనమాట. ఇప్పుడు ఇది చేయాలి, అది చేయాలి, ఎందుకంటే నీవు ఉదయం లేచి ప్లాన్ చేసావు కాబట్టి కదా. ఇదే యోగ, ఇంకేంటో కాదు. యోగా అని పేరు పెట్టేసి ఏదో ఒక అరగంట చేస్తాడు, మళ్ళీ 10 రోజుల వరకు కనబడదు. అలాంటివి చేయకూడదు అనమాట. 10 నిమిషాలు మనం అలా మెడిటేషన్ ఉదయం సాయంత్రం. అదేవిధంగా థర్డ్ అని చెప్పుకున్నాము మ్యూజిక్. మ్యూజిక్ అంటే నేను చెప్పుకున్నాము ఎక్కువ హెవీ సౌండ్తో వినకుండా, డీజేలు వినకుండా, నార్మల్గా చిన్న లైట్గా మనం ఇంటి దగ్గర ఉన్నది మొబైల్ ఉంది కదా, ఆ మొబైల్ ఉన్న చిన్న మ్యూజిక్ ఏదో పెట్టుకొని చక్కగా మంచి మంచి మన ఇన్స్ట్రుమెంట్లో మనం ఉంటున్నాయి కదా, మనకి ఫ్లూట్ అని ఇలాగ ఆ తబలా అని ఏవో అవి పెట్టుకొని ఉదయం గడిసేపు అంటే కాసేపు అది వినిన తర్వాత మన మైండ్కి ఎంతో రిలాక్స్గా ఉంటుంది. సరేనా? అయితే మరి ఇంకేమైనా అడుగుతావా? నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందామా? ఓకేనా? Okay, Hari Om.
Please like, share, subscribe.